హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అరిసెలు ప్రిపేర్ చేసుకుందాం. సంక్రాంతి పిండి వంటలు. నేను ఒకరోజు ముందుగా రైస్ని ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నా. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కడుక్కొని ఇలా క్లాత్ మీద నీడలో ఆరబెట్టుకోవాలి. కొంచెం తడి లేకుండా ఉన్నప్పుడు పిండి మరకిచ్చి పట్టించుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కిలో ఇలా జల్లెడ పట్టి అద్ది పెట్టుకోవాలి పిండిని గాలి తగలకుండా. వన్ అండ్ హాఫ్ కిలోకి వన్ కిలో బెల్లము, ఒక two three spoons sugar add చేసుకున్నా. కొంచెం వాటరు ఒక పావు గ్లాసు చిన్న గ్లాసు టీ గ్లాస్తో వేసాను. అది కొంచెం బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకోవాలి. ఏమైనా నలతలు ఉంటే పోతాయి. ఇప్పుడు పాకం వస్తుండగా నువ్వులు, ఇలాచీ పౌడరు, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. పాకాన్ని మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. ఇంకా పాకం రాలేదు, ఇంకా కొంచెం రావాలి, లేత పాకంగా ఉంది. పాకం అనేది మనకి ఉండకట్టాలి. ఉండకట్టింది అంటే మనకి కరెక్ట్గా అరిసెల పాకం వచ్చినట్టే. చూడండి, ఈ విధంగా ఇంకొంచెం రావాలి. మనం పిండి అంతా వేసేటప్పుడు కొంచెం సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని, దీనికి ఇద్దరు ఉండనే ఉండాలి. ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఇంకొకళ్ళు పిండి పోయాలి. ఉండలు కట్టకుండా ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కిలో నానబెట్టాను అన్నాను కదా, నాకు ఒక పావు కిలో వరకు పిండి మిగిలిపోయింది. ఈ విధంగా సలివిడి రెడీ అయిన తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఆయిల్ కవర్ని ఈ విధంగా కట్ చేసుకొని మనకు కావలసిన సైజులో ఇలా బాల్స్ చేసుకొని అరిసెల్ని అద్దుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె పెట్టుకోవాలి. నూనె కాగింది లేనిది చెక్ చేసుకొని చిన్న ఉండను ఒక్కటి ఇలా చెక్ చేసుకొని అది అగ్నికి ఇచ్చేయాలి. ఏదన్నా పిండి వంటలు చేసేటప్పుడు అలా ఇస్తే మంచిది. చూడండి, ఈ విధంగా ఎప్పుడైతే మనకు ఉబ్బుతూ తేలుతూ పైకి వచ్చిందో మన అరిసెలు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇంతేనండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. అరిసెలు రెడీ అయినట్టే. మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.